Rajannasiricilla జిల్లా రుద్రంగి మండల కేంద్రంలోని మోహినికుంట మల్లన్న గుడి స్థలాన్ని కొందరు వ్యక్తులు ఆక్రమించుకోవాలని చూస్తున్నారని యాదవ సంఘ సభ్యులు ఆరోపించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ యాదవుల ఆరాధ్య దైవమైన మల్లన్న స్వామి ఆలయ స్థలాన్ని ఆక్రమించుకోవాలనే ఉద్దేశంతో గుడి ముందు భాగంలో ఇష్టానుసారంగా ట్రాక్టర్తో దుక్కిదున్నారని అన్నారు. మల్లన్న దేవాలయానికి సంబంధించిన స్థలాన్ని ఆలయానికి వదిలిపెట్టాలని అన్నారు. దేవుడి స్థలాన్ని కూడా ఆక్రమించడం సరైంది కాదని, ఎంతో మంది భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించి మల్లన్న ఆలయానికి రక్షణ లేకుండా పోయిందని అన్నారు. ఇప్పటికైనా దేవాలయ స్థలాన్ని ఆలయానికి వదిలిపెట్టాలని సూచించారు. అలాగే అధికారులు ఈ విషయంపై చర్యలు తీసుకోవాలని కోరారు.
మాది మల్లన్న దేవుని గుడి సార్. మాది దేవుని గుడి భూమి, దేవునికి ఉన్న భూమిని కబ్జా చేపించుకుంటా పొకిలింగ్ పెట్టి తోడించుకుంటా ఇప్పుడు ఆ గుడి గుడి దాకా తీసుకొచ్చిండ్రు. ఇప్పుడు దేవుని కాడికి పోతే మాకు చుట్టూ తిరగరాకుండా దేవునికి లేకుండా తలం లేకుండా చేసిండ్రు. తలం లేకుండా చేసిండ్రు. ఇప్పుడు మేము అత్తే మేము తలం దేవుని దగ్గరికి వస్తే మాకు తలం లేకుండా అయింది.
అధికారులు స్పందించి మా భూమి.
అధికారం నుంచి పనించి మా భూమి మాకు చెప్పింది.